మేము టార్గెట్ పెట్టుకున్నాం రెండు వేల ఇరవై ఐదు కల్లా ఇరవై లక్షల ఎకరాలకు తీసుకొని పోవాలా ఆయిల్ పామ్ అని చెప్పి. దమ్ముంటే చాతైతే ఇగో ఈ పని చేయండి, చేసి రాష్ట్ర ప్రజలకు రైతాంగానికి అండగా నిలబడండి. ఇన్ని పనులు చేసిన ప్రభుత్వాన్ని నిందిస్తూ ఈ సంపద సృష్టిని ప్రస్తావించకుండా ఏ డొల్ల రాజకీయం అయితే మీరు చేసినారో అది తప్పు అనేది రాష్ట్ర ప్రజలకి ఈ స్వేదపత్రం ద్వారా నేను వివరించే ప్రయత్నం చేస్తా ఉన్నాను. మరి ఇక సంక్షేమం గురించి అయితే మీకు తెలుసు. సంక్షేమంలో కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ భారతదేశంలోనే ఒక స్వర్ణయుగానికి నాంది పలికింది. ఇగో ఈ ఈ చిరునవ్వులకు ఎట్లా వెలగడతారు? ఈ పెద్ద పెద్ద వయసులో ఉండే ఈ పెద్ద మనుషుల చిరునవ్వులకు ఎట్లా వెలగడతారు? ఈ ఆస్తిని ఎట్లా కొలుస్తారు? దయచేసి మీరు ఆలోచించాలి. మరి ఆసరా పెన్షన్లు మీరు దిగిపోయినాడు ఇరవై ఏడు లక్షల మందికి ఇచ్చేది మీరు పెన్షన్లు, అది రెండు వందల రూపాయలు. మేము పంతొమ్మిది లక్షల మందికి అదనంగా పెన్షన్లు ఇచ్చినాం, మొత్తంగా అరవై ఒక్క వేల కోట్ల పెన్షన్లు. ఆడపిల్లల పెళ్లి చేయాలంటే ఇబ్బంది, ఆడపిల్లల పెళ్ళి అంటేనే అప్పులపాలైపోయే పరిస్థితి. అట్లాంటిది పన్నెండు లక్షల మంది ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసిన ప్రభుత్వం మా ప్రభుత్వం. పదకొండు వేల ఏడు వందల నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టినాం. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పరిస్థితి నుంచి సర్కారు దవాఖానకి పోతా అనే పరిస్థితి తీసుకొచ్చి కేసీఆర్ కిట్లు ఇచ్చి ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ పెంచినాం. మొత్తంగా పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని అణగారిన వర్గాల సంక్షేమం కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఇదేది కనబడలేదు మీరు మొన్న చెప్పిన శ్వేతపత్రంలో. ఇదేది చెప్పరు మీరు. దళితుల కోసం మీరు మొన్న చెప్పిన శ్వేతపత్రంలో ఇదేది చెప్పరు మీరు. దళితుల కోసం పెట్టిన తొంభై రెండు వేల ఆరు వందల నలభై కోట్లు చెప్పరు. ఎస్టీల కోసం పెట్టిన నలభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్లు చెప్పరు. బీసీల కోసం పెట్టిన నలభై ఐదు వేల కోట్లు చెప్పరు. మైనారిటీల కోసం ఖర్చు పెట్టిన తొమ్మిది వేల ఒక వంద అరవై ఆరు కోట్లు చెప్పరు. వికలాంగుల కోసం ఖర్చు పెట్టిన పదివేల మూడు వందల కోట్లు లేదు. అదేవిధంగా ఇతర చేనేతల కోసం, ఇంకా రజకుల కోసం, నాయి బ్రాహ్మణుల కోసం చేసిన ఖర్చు గురించి రేఖా మాత్రం కూడా ప్రస్తావన లేదు. దళిత గిరిజన సంక్షేమం ఇప్పుడే నేను చెప్పిన, ఇవాళ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తున్న అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినాము, దాన్ని ఎట్లా కొలుస్తారు? ఇవాళ టీఎస్ ప్రైడ్లో దళిత పారిశ్రామికవేత్తలకు ఇచ్చిన ధీమాని ఎట్లా కొలుస్తారు? సబ్ ప్లాన్లో ఒక నిబంధన పెట్టాం, ఈ సంవత్సరం ఖర్చు కాకపోతే నిధులు వచ్చే సంవత్సరం ఖర్చు చేయాలా, రోల్ ఓవర్ చేయాలని చెప్పాం. భారతదేశంలో ఎక్కడ లేదు, దాన్ని ఎట్లా కొలుస్తారు మీరు నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా గిరిజన సంక్షేమం, పోడు పట్టాలు ఇచ్చినాం, మన తాండాలు గూడాలను పంచాయతీలు చేసినాం, స్వయం పాలన తీసుకొచ్చాం. నాలుగు లక్షల ఎకరాల మీద అడవి భూముల మీద హక్కులు ఇచ్చినాం అడవి బిడ్డలకు. నగరం నడిబొడ్డున బంజారా హిల్స్లో ఆదివాసీ భవన్, బంజారా భవనాలు కట్టినాం. జోడెన్ ఘాట్లో పోరాట యోధుడు కొమరం భీం పేరు మీద బ్రహ్మాండమైన మ్యూజియం పెట్టినాం. మా గౌరవనీయులు వేణుగోపాల్చారి గారు ఇక్కడే ఉన్నారు, వారికి తెలుసు, సుదీర్ఘకాలం అక్కడ పనిచేసినారు. మైనారిటీ అమ్మాయిలు ఇవాళ ఈ చిరునవ్వులకు ఎట్లా వెలగడతారు మీరు? మైనారిటీ అమ్మాయిలకు చదువులు దూరమైన అనే పరిస్థితి నుంచి ఇవాళ దాదాపు అరవై వేల మంది మైనారిటీ ఆడపిల్లలు ఇవాళ గవర్నమెంట్ రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఒక్కో సంవత్సరానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతూ కోసం మైనార్టీ అమ్మాయిల కోసం పెట్టిన ముస్లిం కావచ్చు, వాటిని ఎట్లా వెలగ ఇక మా ప్రభుత్వం హై సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు డెబ్బై మూడు శాతం స్కేలు ప్రాపగాండాకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందని చెప్పినారు. బాధాకరం ఏంటంటే మా చేసుకోలేకపోయినాం అట్లాంటి పరిస్థితి. ప్రాపగాండా ఎన్నడూ మేము చేయలేదు. మాత్రమే ఖర్చు పెట్టింది, పెన్షన్ల కోసం మాత్రమే ఖర్చు పెట్టింది మూడు లక్షల నలభై ఒక్క వేల కోట్లు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తాను. ఇక మీకు తెలుసు మా ప్రభుత్వం ఐటీలో ఏం సాధించింది అంటే యాభై పిల్లలకు, ఈ రాష్ట్రంలోని పిల్లలకు భవిష్యత్తులు IT రంగంలో ఇది నాస్కామ్ నేను అడుగుతా ఉన్నాను. ద్వితీయ శ్రేణి పట్టణాల్లో ఇవాళ మీరు ఒక కరీంనగర్ పోయినా, ఖమ్మం పోయినా, మహబూబ్ నగర్ పోయినా, నల్లగొండ పోయినా, సిద్దిపేట పోయినా, ఇక మేము పట్టణ ప్రగతిలో పెట్టిన ఖర్చు ఇవాళ మీరు ఏ పట్టణానికి పోయినా కనబడే చిరునామాలు, చిహ్నాలు ఎన్నో ఉన్నాయి. మోడల్ మార్కెట్లు, వైకుంఠ ధామాలు, మిషన్ భగీరథ, మొత్తంగా చూస్తే మొత్తం పట్టణాల మీద మేము పెట్టిన ఖర్చు హైదరాబాద్తో సహా కలిపి ఈ పదేళ్లలో ఒక లక్ష ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై నాలుగు కోట్లు. మేము కేవలం నిధులు మాత్రమే ఖర్చు చేయలేదు. కొత్త మున్సిపల్ చట్టం ద్వారా ఉద్యోగులకు వాళ్ళ విధులు గుర్తు చేశాం, కౌన్సిలర్లకు, కార్పొరేటర్లకు వాళ్ళ విధులు కూడా గుర్తు చేసి పటిష్టమైన పద్ధతిలో చేసినాం కాబట్టే ఇవాళ మన పట్టణాలకు భారతదేశంలో మైన పద్ధతిలో చేసినాం కాబట్టే ఇవాళ మన పట్టణాలకు భారతదేశంలో స్వచ్ఛ సర్వేక్షణలో second highest number of awards in the country for any state Telangana. ఇది మేము సృష్టించిన సంపద కాదా అని ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇంకొక మాట, ఈ సంస్కరణ భారతదేశంలో ఎవరైనా చేసిండ్రా? పది శాతం బడ్జెట్ మున్సిపాలిటీలోనైనా పంచాయతీలోనైనా గ్రీన్ బడ్జెట్ పెట్టాలి, చెట్లు పెంచాలి, హరితాన్ని పెంచాలి అని చెప్పిన ముఖ్యమంత్రి కేసీఆర్ తప్ప ఎవరైనా ఉన్నారా? ఆలోచించమని కోరుతా ఉన్నాను. హైదరాబాద్ గురించి నేను ప్రత్యేకంగా ఒక మాటలో చెప్పాలంటే ఇగో ఇవన్నీ చేసినాం. ఎస్ఆర్డిపి కింద ముప్పై ఆరు పనులు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు, ఆర్యూబీలు, ఆర్ఏ ఆర్ఓబీలు ఇవన్నీ చేసినాం. ఇంకో పన్నెండు కొనసాగుతున్నాయి, వాటిని పూర్తి చేయండి. మీరే పోయి కొబ్బరికాయలు కొట్టండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఏం చేయలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం, గతంలో పనిచేసిన ప్రభుత్వం అనే మాట మానుకోండి. నూట ముప్పై ఏడు మిస్సింగ్ లింక్ రోడ్లు కట్టినాం. ఎస్ఎన్డిపి స్టార్ట్ చేసినాం నగరంలో వరదలు అరికట్టడానికి. ప్రతి ఇంటికి ఇరవై వేల లీటర్ల ఉచితంగా నీళ్లు ఇస్తున్నాం. Hyderabad has become the first city in the entire country hundred percent sewerage treatment చేసే ఒకే ఒక్క నగరం భారతదేశంలో హైదరాబాద్. ఇది కేసీఆర్ ప్రభుత్వ ఘనత అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇట్లాంటి పథకాలు ఎస్ఆర్డిపి కానీ ఎస్ఎన్డిపి కానీ భారతదేశంలోని ఇతర రాష్ట్రాలు, ఇతర నగరాలు అనుసరించడానికి ఇక్కడికి దాదాపు పద్దెనిమిది నగరాల నుంచి టీమ్స్ వచ్చి అధ్యయనం చేసిపోయినాయి ఎస్ఆర్డిపిని, లింక్ రోడ్లను, ఎస్ఎన్డిపిని. దయచేసి ఇట్లాంటి నగర ప్రతిష్టను, బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీయకండి అని ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తాను. పల్లె ప్రగతి మేము పెట్టిన ఖర్చు సుమారు డెబ్బై వేల కోట్ల రూపాయలు. నేను మీకు ఇక్కడ ఈ సందర్భంగా ఒకటే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా. భారతదేశం మొత్తంలో ఏదైనా ఒక రాష్ట్రంలో, కాంగ్రెస్ పాలిత రాష్ట్రం కావచ్చు లేదా బీజేపీ పాలిత రాష్ట్రం కావచ్చు, ప్రతి ఊరిలో వైకుంఠ ధామం, ప్రతి ఊరిలో ఒక డంప్ యార్డు, ప్రతి ఊరిలో ఒక ట్రాక్టరు, ట్యాంకరు, ట్రాలీ.